ఈ ఇరవై రోజులేమో కదా, ఇరవై ఇరవై మూడు రోజులు.
ఇరవై
ఈ ఇరవై మూడు రోజులలో నీకు ఏం తేడా అనిపించింది?
తగ్గింది, ఇంతకుముందు తగ్గినట్టే ఉంది.
ఏం తగ్గినాయి?
అంటే పెయిన్ అయితే కనపడలే,
పెయిన్ కనిపించలేదా?
జస్ట్ ఒక అది ఈ మధ్యన త్రీ డేస్ కింద పెయిన్ ఎక్కువగా ఉన్నది అన్నాడు.
వెంట ఒంటి వేడికి పోయింది.
అంటే బీపీ ఎలా ఉందో చెక్ చేయించుకోలేదు కదా.
కంటిన్యూ చూపించుకోవటం లేదా?
ఆహా, మళ్ళీ త్రీ డేస్ చూపించా, తగ్గింది.
అప్పుడు చూపించుకోలేదా?
అది వేడి వల్ల కూడా వస్తుంది.
కొంచెం వెయిట్ లాస్.
నువ్వు చెప్తే సరిపోతుందా వేడి వల్ల అనేసి? సార్ చెప్పని వింటారు కదా.
ఈ పదిహేను ఇరవై రోజులలో నేను ఫస్ట్ మంత్ పెద్దగా రిజల్ట్ రాదని చెప్పినాక, అయినా కానీ కొంచెం పర్వాలేదు కదా. చూడమ్మా, నేను ఇట్లా చెప్తా, ఆయిల్ జస్ట్ నేను ఇస్తా ఇప్పుడు, అది చూపించి ఇట్లా పైకి అనాలి, ఈ ఏళ్ళు ఇట్లా కిందికి అనాలి, ఇట్లా ఒక్క ఐదు నిమిషాలు చేయాలి ఉదయం. ఇలా కంటిన్యూ ఉదయం సాయంత్రం రెండు పూట్ల ఇలా పోయాలి. ఒక ఐదు నిమిషాలు ఇలా కంటిన్యూ చేయాలి. ఇట్లనే జాగ్రత్తగా నేను చెప్పినట్టు వాడుకో, పూర్తిగా తగ్గిపోతుంది, ఇబ్బంది లేకుండా. నొప్పి అయితే నీకు ఒక పది పర్సెంట్ తగ్గి ఉంటుందా, ఇరవై పర్సెంట్ తగ్గి ఉంటుందా, ఐదు పర్సెంట్ తగ్గి ఉంటుందా?
ఫైవ్ పర్సెంట్ తగ్గింది.
ఇలా ఇలా పైకి అనాలి, ఇలా కిందికి అనాలి.
కిందికి వేలు వచ్చేసి
అది ఒక ఒక ఐదు నిమిషాలు అలా చేయాలి. రెండో ఐదు నిమిషాలు వచ్చేసి కొంచెం కొంచెం మూడు ఇలా చుట్టూరు కొట్టాలి.
గట్టిగా సౌండ్ వచ్చేటట్లుగానా? గట్టిగా పెయిన్ వచ్చేది
ఒకసారి కొట్టును
ఇంకొడతాను.
అంతేగా మరి అలవాటు అవుతుందిగా అమ్మా నీకు ఇంటికాడ.
ఓకే ఓకే,
ఆ కాలు కొట్టేసి.
ఇందాక చూపెడుతున్నాను.
Very good,
okay,
very good. కొట్టు అట్లా కిందికి వచ్చేసి అట్లా రౌండ్గా ఇంకా కొడతా ఉండు కిందికి.
ఓకేనా?
అంతే అంతే కొట్టేసి. మళ్ళీ మీ ఆయన ఏమన్నా అనుకుంటాడు గట్టిగా కొడితే, నువ్వు ఇలా కొట్టా కొనకాకు, కొట్టే అట్నే చేస్తా ఉండు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇదిగో తీసేసుకో, ఇది లాగు ఇంకా అని ఇంక ఇట్లా లాగేసి. నీళ్ళు సేదలా చిన్నప్పుడు బావిలో మీకు మీ మీకు బాయిలు రాలే.
మనకు అలవాటు లేదు సార్, మాకు భయమే చూడలేదు.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, పక్కనే ఉన్నాయి బాయ్ మాకు.
ఇట్లా కాదు, నేను చూపిస్తా. అంతే,
అక్కంబాయి లేదు, అక్కంబాయి చేతి వెయ్యి వెయ్యి కాదు.
అబ్బో, ఐదు నిమిషాలా?
చేతి నొప్పులు తీస్తున్నాయి కదా,
మీకంటే అలవాటు అయిపోయింది సార్.
తప్పదు మా. ఇట్లా పైకి అనేసి
ఆహాహా, ఓకే.
ఇట్లా అనేసి ఇట్లా ఒక మూడు సార్లు ఇట్లా అనేసి ఇట్లా ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఆయిల్ వేయాలి. ఐదు నిమిషాలు అట్లా చుట్టూరు కొట్టేసేయాలి. మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు ఇట్లా అనాలి. ఉదయము సాయంత్రం రెండు పూట్ల చేయాలి అట్లనే.
ఉదయం సాయంత్రం
ఉదయం సాయంత్రం పైకి అనుకుంది ఇట్లా చూడమ్మా, ఇట్లా ఇట్లా పైకి అంటామే, ఏం లేదు. మెత్తని పని ఇట్లా తీసుకొని అనండి.
ట్రై చేయను.
కానీ అది దోలారే బయట
మా సార్ బెదిరి కూడా ఎక్సైట్.
ఓకేనా సార్?
రైట్.
ఇప్పుడు నడుములు వస్తున్నాయి మళ్ళీ.
అలిసిపోయాం.
ఇది కాదు, ఇదేం కాదు, ఇప్పుడు నడుములు వస్తున్నాయి.
నీకా బరువు తగ్గాలి,
ఆ ఎఫెక్ట్ ఉంది.
ఆయిల్ అక్కడ కానీ పూసేయచ్చు.
బ్యాక్ పెయిన్ అయితే వస్తాయి.
వచ్చే.